Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. అపూర్వ గోరెంటాకు పిన్నితో ఇలా అంటూ ఉంటుంది, వాడు నిన్న ఫంక్షన్కి నక్షత్ర కోసమే వస్తే ఈరోజు గగన్ గాని ఫోకస్ కూడా నక్షత్ర పైనే ఉంటుంది. అప్పుడు మనం భూమిని ఈజీగా మర్డర్ చేయొచ్చు అని అపూర్వ అంటూ ఉండగా, ఇక మళ్ళీ గోరెంటాకు పిన్ని ఇలా అంటూ ఉంటుంది, ఎర్రని మింగేసి సొరని కాపాడితే నీ గతేంటి అని గోరెంటాకు పిన్ని అంటూ ఉండగా, ఎర్రని ఎలా కాపాడుకోవాలో సొరని ఎలా శ్మశానానికి పంపాలో నాకు కూడా బాగా తెలుసు పిన్ని, నేను నీకు ఇదే మాటిస్తున్నా, ఆ భూమిని ఈరోజు శ్మశానానికి పంపి తీరతా అని గోరెంటాకు పిన్నికి అపూర్వ మాటిస్తూ ఉండగా, మరోవైపు శరత్చంద్ర ఆ భూమిని ఇలా అడుగుతూ ఉంటాడు, వాడు నీకోసమే నిన్న ఫంక్షన్కి ఈరోజు ఇక్కడికి వచ్చాడు, వాడు గనక నీతో హద్దులు మీరి ప్రవర్తిస్తే వాడి చెంప పగలగొడతానని నాకు మాటివ్వు అని శరత్చంద్ర భూమిని అడుగుతూ ఉండగా భూమి తటపటాయిస్తూ ఉంటుంది మాటివ్వడానికి. అప్పుడు మళ్ళీ శరత్చంద్ర అంటే నా పరువు కన్నా వాడే ఎక్కువ నా నీకు, వాడిని కొట్టలేకపోతున్నావా నువ్వు అని శరత్చంద్ర భూమిని అడుగుతుండగా, లేదంకల్, మీ పరువు కన్నా నాకు ఏది ఎక్కువ కాదు, మీకు మాటిస్తున్నాను అని అంటూ శరత్చంద్రకి భూమి మాటిస్తూ ఉంటుంది. మరోవైపు ఇలా అంటుంటాడు గగన్ శారదాతో, అమ్మ నువ్విప్పుడు ఈరోజు ఇక్కడ భూమితో మాట్లాడకపోయినా పర్లేదు, కానీ వాళ్ళ వాళ్ళు ఎవరైనా నిన్ను అవమానించినా నేను మాత్రం చూస్తూ ఊరుకోను, ఎక్కడి దాకైనా వెళ్తాను అని గగన్ శారదాతో అంటూ ఉండగా, లేదురా నేను ఎవరిని రెచ్చగొట్టను, ఎవరితో కూడా మాటలు పడనని నీకు మాటిస్తున్నాను అని శారద కూడా గగన్కి మాటిస్తూ ఉంటుంది. ఈ ప్రామిస్లలో ఎవరి ప్రామిస్ నిలబడుతుందో చూద్దాం. ఇక చెర్రీ మందు సెటప్ చేసి శరత్చంద్రాని అక్కడికి తీసుకెళ్ళి మామయ్య అన్నీ రెడీ చేశాను అని అంటుండగా నక్షత్ర అక్కడికి వచ్చి, వద్దు డాడీ అది తాగొద్దు, మీకోసం నేను స్పెషల్గా ఫారెన్ నుంచి ఒక కాస్ట్లీ బ్రాండ్ తీసుకొచ్చాను డాడీ అని అంటూ ఒక మందు బాటిల్ని చెర్రీకి ఇస్తూ ఇది సర్వ్ చేయి అని అంటూ ఉంటుంది నక్షత్ర. ఇక thank you అమ్మా అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. ఇక అపూర్వ ఇలా అంటుంటుంది నక్షత్రాన్ని చూస్తూ, బావకి ఏది ఇష్టమో నా కూతురికి బాగా తెలుసు అని అంటూ ఉండగా, ఇక గోరెంటాకు పిన్ని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుండగా వాళ్ళందరూ పిచ్చిగా చూస్తుంటారు గోరెంటాకు పిన్నిని. అప్పుడు తనకి పిచ్చి పట్టిందిలే బావా నువ్వు వెళ్ళు అని అంటూ ఉండగా, ఆగండి అంకుల్ అని అంటూ భూమి అక్కడికి వస్తుంది. ఏంటమ్మా ఎందుకు అని అడుగుతుండగా, ఫ్యామిలీ అందరూ కలిసి మిమ్మల్ని తాగమని ఎంకరేజ్ చేస్తున్నారా, అసలు ఏంటిదంతా, మనమందరం కలిసి ఎంజాయ్ చేయడానికి వచ్చాం కానీ మీరు మందు తాగి ఎంజాయ్ చేయడానికి కాదు కదా అంకుల్, మమ్మల్ని వదిలేసి మీరు ఎంజాయ్ చేయడం ఇది తప్పు అని అనగానే అపూర్వ భూమిపై మండిపడుతూ అసలు బావ ఎందుకు తాగుతున్నాడో తెలుసా నీకు అని కోపంగా అనగానే శరత్చంద్ర ఆగు అపూర్వ, తనకి తెలిసేలా నేను చెప్తాను అని అంటూ శరత్చంద్ర ఇలా అంటుంటాడు. నాకు అసలు శోభాచంద్ర పైకి పోకముందు మందు అలవాటు లేదమ్మా, కానీ ఆ తర్వాత తనని మర్చిపోలేక ఈ మందుని అలవాటు చేసుకున్నాను. కానీ అపూర్వ వచ్చాక తాగడం అయితే కొద్దిగా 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 తగ్గించాను, కానీ మొత్తం మానలేకపోయాను. పైగా ఇటువంటి అకేషన్స్లో శోభాచంద్ర లేదని నేను తాగుతూ ఉంటానమ్మా, శోభ కోసమే తాగుతున్నాను అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. ఇక భూమి అలా చేస్తే పోయిన వాళ్ళు తిరిగొస్తారా అంకుల్? మీరు ఇలా తాగడం మీ బలహీనతని బలపరుచుకోవడం తప్పు కదా అని భూమి ఏదో చెప్పబోతుండగా ఇక మళ్ళీ ఏంటే ఏం మాట్లాడుతున్నావు, నీకు ఎవరితో ఏం మాట్లాడాలో కూడా తెలియదు, వెళ్ళు బావా అని అంటుండగా ఇక శరత్చంద్ర కూడా భూమిని నేను ఆగలేనమ్మా, శోభ కోసం చేసే ఏ పనిని కూడా నేను ఆపలేను అని అంటూ వెళ్ళి కూర్చొని పోయరా చెర్రీ అనగానే మందు గ్లాస్ని అందిస్తాడు చెర్రీ. ఇక భూమి పక్కకి అపూర్వ వచ్చి ఏంటి నువ్వేమైనా విదేశం పంతులు అనుకుంటున్నావా, అందరినీ ఉద్ధరించడానికి మీ నాన్నగారితో మందు మాన్పించేసి మార్కులు కొట్టేయాలి అనుకుంటున్నావా? బావతో మందు మాన్పించడం నా వల్లే కాదు, లేదు నీ వల్లేమవుతుంది, నేను మందు మాన్పించలేకపోయాను, నీ వల్ల అవుతుందా అని అంటుండగా భూమి కూడా నేను ఇప్పుడు అంకుల్ మందు తాగకుండా మందు మానేసేలా చేస్తాను అని అంటూ అపూర్వతో చాలెంజ్ చేసి వెళ్ళి అక్కడ పక్కన కూర్చొని చెర్రీ నాకు కూడా మందు పోయి అనగానే ఇక చెర్రీ శరత్చంద్ర ఇద్దరు షాక్ అవుతుంటారు. భూమి ఏం మాట్లాడుతున్నావు అని చెర్రీ అంటుండగా ఆడపిల్లవయ్యుండి నువ్వు మందు తాగడమేంటమ్మా అని శరత్చంద్ర కూడా కాస్త కోపంగా అంటుండగా ఇంతకు ముందు నేను మాట్లాడుతుంటే అపూర్వ ఆంటీ తొందరలో ఆపేశారు, అయినా నేను చెప్పేది వినండి, ఇప్పుడు మీరు తాగినంత మాత్రాన శోభాచంద్ర గారిని మర్చిపోతారా అని అంటుండగా లేదు మర్చిపోలేను, ఇంకా ఎక్కువగా గుర్తొస్తుంది అని అంటుంటాడు శరత్చంద్ర. మరి అటువంటప్పుడు మీరు తాగి మీ బలహీనతని బలపరుచుకోవడం తప్ప వేరే ప్రయోజనం ఉండదు, పైగా మీ ఆరోగ్యం చెడిపోతుంది. మీరు ఇలా తాగి తూగితే ఏ లోకంలోనున్న శోభాచంద్ర గారు హ్యాపీగా ఫీల్ అవుతారా? బాధపడడం తప్ప. అయినా మీ మనసులో ఎవరున్నారు? శోభాచంద్ర గారే కదా. ఈ మత్తుని మీ మనసుకి కూడా అలవాటు చేయాలి అనుకుంటున్నారా? శోభాచంద్ర గారికి మత్తుని ఎక్కించాలి అనుకుంటున్నారా అని అంటూ నాకు కూడా నాన్న లేరు, నా గతం తాలూకు జ్ఞాపకాన్ని నేను మర్చిపోవడానికో ఎక్కువగా గుర్తు చేసుకోవడానికో తాగుతున్నాను అని భూమి అంటూ ఉండగా ఒక్క నిమిషం మందు గ్లాస్ని పట్టుకొని ఆలోచిస్తూ మందు పక్కన పారబోసి, లేదమ్మా నేను ఇక తాగను, ఈ రోజు నుంచి నేను మందు మానేస్తున్నా అని అంటూ అపూర్వ దగ్గరికి వెళ్ళి భూమి మాటల వల్ల నేను మందుని మానేస్తున్నాను అపూర్వ అని అంటూ వెళ్ళిపోతాడు. అక్కడికి వచ్చిన కృష్ణప్రసాద్ కూడా శరత్చంద్రాన్ని చూస్తూ చాలా సంతోషం బావగారు, నాకు చాలా చాలా సంతోషంగా ఉంది, ఎన్ని రోజుల నుంచో మీతో మందు మాన్పించాలి అనుకుంటున్నాను అని అంటూ ఉండగా పద అని అంటూ వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఏంటి తెలిసిందా, మంచి వాళ్ళకి మంచిగా చెప్తే వింటారు, నీలాంటి వాళ్లకు కొట్టి చెప్పిన వేస్ట్ అని అంటూ భూమి అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇక గోరెంటాకు పిన్ని ఎంత స్వీట్గా వార్నింగ్ ఇచ్చింది భూమి, దీనికి బదులు చెంప పగలగొట్టినా బాగుండేదేమో అని అనగానే నిన్ను కొట్టిస్తా అని అంటూ అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక నక్షత్ర పక్కకి వెళ్ళి, చూసావా మీ నాన్నగారి దగ్గర ఆ భూమి ఎలా మాట్లాడి మార్కులు కొట్టేస్తుందో, నువ్వు కూడా ఆ భూమిలాగా పనులు చేసి భూమిలాగా మంచిగా మాట్లాడి మీ నాన్నగారి దగ్గర మార్కులు కొట్టేయి అని అనగానే భూమి వెనకాలే వెళ్తూ ఉంటుంది నక్షత్ర. మరోవైపు వాటర్ ట్యాంక్ దగ్గర వెజిటేబుల్స్ వాష్ చేస్తున్న భూమిని చూపిస్తూ ఇలా అంటూ ఉంటుంది పూర్ణి శారదాని, ఒంటరిగా భూమి ఉంది, ఎవరూ లేరు, వెజిటేబుల్స్ వాష్ చేస్తుంది, నువ్వు వెళ్ళి అడుగు మా ఇంటి కోడలుగా వస్తావా అని, వస్తే ఇక్కడి నుంచే చెయ్యి పట్టుకొని లాక్కొని వెళ్ళిపోదాం అని పూర్ణి అంటుండగా ఆశ తను వస్తాను అని చెప్తే ఎలా వస్తుందో తనకే తెలుస్తుంది అని అంటూ తను కూడా వెజిటేబుల్స్ వాష్ చేయడానికి వెజిటేబుల్స్ని తీసుకొని అక్కడ వాటర్ ట్యాంక్ దగ్గరికి వెళ్తుంది. అప్పటికే నక్షత్ర భూమితో గొడవ పడుతూ ఉంటుంది. నేను వెజిటేబుల్స్ని వాష్ చేస్తాను అని భూమితో అంటుండగా నీ డ్రెస్కి నీ అవతారానికి ఇవన్నీ సూట్ కావు బేబీ, వెళ్ళు అని భూమి అంటుండగా లేదు, నువ్వు ఇలా పనులు చేసి మా నాన్నగారి దగ్గర మార్కులు కొట్టేయాలి అనుకుంటున్నావా, ఇక పైనుండి పడే ప్రతి మార్క్ నాకే పడాలి అని అంటుండగా భూమి ఇలా అంటుంటుంది, మనిషి మనసుని గెలుచుకోవాలి అంటే ఆ మనసుని అర్థం చేసుకోవాలి, ఇలా పనులు చేయడం కాదు, ఏమంటావు, నువ్వే వాష్ చేస్తావా, వాష్ చేయి అని అంటూ భూమి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. నక్షత్ర ఆ మోడల్ డ్రెస్ని వేసుకొని అక్కడే వాటర్ ట్యాంక్ దగ్గర కూర్చొని వెజిటేబుల్స్ వాష్ చేస్తుండగా శారద అది తెలియక మరోవైపు నుండి అమ్మా అని అనేస్తుంది.
చెప్పండి ఆంటీ అని నక్షత్ర అంటూ ఉండగా, ఇక కంగారులో నువ్వెలాగో మాట్లాడుతున్నావని నాకు అనిపిస్తుంది, నీతో మాట్లాడడానికే వనభోజనాలకి వచ్చాను అని శారద అనగానే చాలా ఎక్సైట్గా ఫీల్ అవుతూ ఉంటుంది నక్షత్ర. మీది ఆందోళన, నాది ఆనందం ఆంటీ, చెప్పండి నా కోసం ఎందుకు వచ్చారు, ఏం మాట్లాడాలి అనుకుంటున్నారు అని నక్షత్ర అనగానే శారద మా ఇంటి కోడలుగా వచ్చేస్తావా అని అనేస్తుంది. దాంతో ఆనందపడుతూ ఉంటుంది నక్షత్ర. ఇక నక్షత్రతో మాట్లాడానని శారద తెలుసుకోగలుగుతుందా? ఇక భూమి గగన్లు మాట్లాడుకుంటారా? అపూర్వ నుండి భూమిని గగన్ ఏ విధంగా కాపాడుతాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.